Hi my YouTube family. ఈరోజు ప్రొద్దున్న ఇద్దరిని పిల్లల్ని స్కూల్ పంపించేశాను ఫ్రెండ్స్. డైలీ నేనే డ్రాప్ చేస్తాను. ప్రొద్దున ఎయిట్ థర్టీకి వెళ్ళేసి ఫోర్ థర్టీకి స్కూల్ అయిపోతుంది. కానీ స్కూల్లోనే ట్యూషన్ ఉంచుతాం ఫ్రెండ్స్. అక్కడనే స్నాక్స్ స్నాక్స్ కట్టించేసి పంపించేసి వస్తాం పొద్దున్నే. మళ్ళా సిక్స్ థర్టీకి లేదా సెవెన్కు దొరుకుని వస్తాం నైటు, ఎందుకంటే మేము ఉండం కాబట్టి. ఈరోజు బుకింగ్ వచ్చేసరికి ఒకటే బుకింగ్ పడ్డది ఫ్రెండ్స్, డబల్ డోర్ ఫ్రిడ్జ్. ఇదే ఫ్రిడ్జ్ ఫ్రెండ్స్. ఈ ఫ్రిడ్జ్ ప్లస్ సామాన్ మొత్తం తీసేయాలి, మళ్ళా ర్యాక్స్ అవన్నీ తీసేయాలి. తీసేసిన తర్వాత మొత్తం క్లీన్ చేయాలి. ఫ్రిడ్జ్తో పాటు గ్యాస్ స్టవ్, ఈ గ్యాస్ స్టవ్ మొత్తం క్లీన్ చేసేయాలి. అవన్నీ బర్నర్లు మొత్తం తీయాలి ఫ్రెండ్స్. ఇట్లా అవి దాన్ని బర్నర్లు అంటారు ఫ్రెండ్స్. బర్నర్లు మొత్తం తీసేసి మంచిగా మా లిక్విడ్ ఉంటాయి ఫ్రెండ్స్, మా లిక్విడ్ తోటి మంచిగా క్లీన్ చేయాలి. కొంచెం మొత్తం ఆయిల్ ఆయిల్ జిడ్డు జిడ్డుగా ఉంటుంది ఫ్రెండ్స్ దాని కింద. ఇప్పుడు మళ్ళీ చూపిస్తాను. దాంతోపాటు fridge plus gas stove plus దీన్ని మై ఇది ఫ్రిడ్జ్ ఫ్రెండ్స్. సామాన్ మొత్తం తీసేయాలి. మొత్తం తీసేసిన తర్వాత గ్యాస్ స్టవ్ ఫ్రెండ్స్. ఈ గ్యాస్ స్టవ్ ఈ బర్నర్లు తీసాము, అవి బ్లాక్ రౌండ్గా ఉంటాయి. దాని కింద ఇట్లా బ్లాక్ మొత్తం ఉంటుంది ఫ్రెండ్స్, ఆయిల్. దాంతోపాటు ఆఫ్ ఆన్ బటన్స్ ఉంటాయి, ఆఫ్ ఆన్ బటన్స్ కూడా క్లీన్ చేసేయాలి. అలా దాని లోపల బాగా డస్ట్గా ఉంటుంది ఫ్రెండ్స్, ఆ డస్ట్ మొత్తం క్లీన్ చేసేయాలి. దాంతోపాటు దీన్ని మైక్రోవేవ్ అంటారు సార్, మైక్రోవేవ్ అంటారు దీనికి. ప్లస్ ఇది చాలామందికి తెలియదు అనుకుంటా. అలా ఆ గ్లాస్ పైన పెట్టేసి ఆఫ్ ఆన్ బటన్స్ ఉంటాయి. ఏదున్నా బిర్యానీ కానీ పరోటా కానీ కర్రీ కానీ రైస్ కానీ ఏదున్నా ఒక టూ మినిట్స్లో వేడి అయిపోతుంది ఫ్రెండ్స్ అందులో. ఇలా గ్యాస్ స్టవ్ మొత్తం మంచిగా క్లీన్ అయిందా ఫ్రెండ్స్, చూడండి క్లీన్ చేశాను మొత్తం. దీన్ని బర్నర్లు పెట్టేస్తున్నాను ఫ్రెండ్స్. మళ్ళీ బర్నర్లు పెట్టేసిన తర్వాత పక్కన రౌండ్గా బ్లాక్ ఉంటాయి, ఆ బ్లాక్ కూడా పెట్టేస్తున్నాను. అవి కొన్ని కొన్ని స్టవ్లకి ఉంటాయి, కొన్ని స్టవ్లకి ఉంటాయి. మేము stove cleaning and kitchen cleaning మొత్తం చేస్తాం ఫ్రెండ్స్. కబోర్డ్స్ కానీ స్టవ్ కానీ ఆఫ్ ఆన్ బటన్స్ కూడా పెట్టేస్తున్నాం. ఆఫ్ ఆన్ బటన్స్ మంచిగా క్లీన్ అయినా ఫ్రెండ్స్, కామెంట్ చేయండి క్లీన్ అయిందా లేదా అనేది.
ఆఫ్ ఆన్ బటన్స్ పెట్టేశాను ఫ్రెండ్స్. క్లీన్ అయ్యా మంచిగా? స్టవ్ నీట్గా అయిందా ఫ్రెండ్స్? కామెంట్ చేయండి. ఇలా మొత్తం స్టవ్ అంటే ఇలా ఉంటుంది. దీన్ని మైక్రోవేవ్స్ అంటారు. ఇది కూడా బాగా డస్ట్ ఉంది పైన, ప్లస్ లోపల కూడా బాగా డస్ట్ ఉంది. ఇదంతా బ్లాక్ మొత్తం పోతుంది. ఈ గ్లాస్ కూడా బయటకు తీసి క్లీన్ చే ఈ గ్లాస్ కూడా ఇది ఆఫ్ ఆన్ బటన్స్ ఉంటాయి ఫ్రెండ్స్. ఈ స్విచ్ ఆన్ చేసుకోవాలి. ఆఫ్ ఆన్ బటన్స్ ఉంటే ఒక టూ మినిట్స్ వేడి వేసుకుంటే ఏదైనా వేడి రైస్ కానీ కర్రీ కానీ చపాతీ కానీ పరోటా కానీ ఒక టూ మినిట్స్ వన్ మినిట్లో వేడి అయిపోతుంది ఫ్రెండ్స్. ఇక క్లీన్ అయిపోయింది. ఇది కూడా బయటకి తీసి ఆ గ్లాసు తీసేసి క్లీన్ చేసి పెట్టచ్చు. గ్లాస్ కూడా మళ్ళీ క్లీన్ చేయాలి, మా కెమికల్తో క్లీన్ చేయాలి ఫ్రెండ్స్. ఇలా కెమికల్ చేసి దానికి లాక్ ఉంటుంది కింద, కింద లాక్ వేసేయాలి ఫ్రెండ్స్, బయటకు రాదు ఆ గ్లాసు. ఆ గ్లాస్ పైన పెట్టేసుకోవాలి. చపాతీ కానీ కర్ర పరోటా కానీ ఏదైనా పర్లేదు. ఒక ఇక్కడ ఆఫ్ ఆన్ బటన్స్ ఉంటే టూ మినిట్సా వన్ మినిటా అనేది సెక్షన్ చేసుకోవాలి. ఇప్పుడు లాస్ట్కి ఫ్రిడ్జ్ క్లీనింగ్ ఫ్రెండ్స్. ఫ్రిడ్జ్ అనేది సామాన్ మొత్తం తీసేసాను, సైడ్కి పెట్టాను. అవి ర్యాక్స్ అవన్నీ తీసేసి క్లీన్ చేయడానికి ఇక్కడ బాల్కనీలో క్లీన్ చేయమని చెప్పారు సారు. అక్కడ క్లీన్ చేశాను మొత్తం, మా కెమికల్ వేసి సామాన్లు ఇక్కడ పెట్టేశాను. గ్యాస్ స్టవ్ మంచిగా క్లీన్ అయిపోయింది. గ్యాస్ స్టవ్ అయిపోయిన తర్వాత ఫ్రిడ్జ్ కూడా క్లీన్ చేశాను. ఇలా లాస్ట్కు ఫ్రిడ్జ్ కూడా క్లీన్ అయిపోయింది. కబోర్డ్స్ ర్యాక్స్ అవన్నీ పెట్టేశాను ఫ్రెండ్స్. బయట కూడా మొత్తం క్లీన్ చేశాను. దీన్ని మైక్రోవేవ్ ఇది కూడా మొత్తం క్లీన్ అయిపోయింది, ఫైనల్ క్లీనింగ్. ఓకేనా ఫ్రెండ్స్, ఎలా ఉందనేది కన్ఫర్మ్గా కామెంట్ చేయండి.